ఓం శాంతి. చూస్తున్నారు కదా, రాజస్థాన్లో ఉన్న బ్రహ్మకుమారి సంస్థకు వెళ్ళానండి. అది ఇక్కడికి వెళ్ళే అవకాశం వస్తే మీరైతే వదిలేవద్దు. ఒక్కొక్క వీడియో పెడతాను. ప్లీజ్ ఒక లైక్ అయితే నాకు చేసి సపోర్ట్ అవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్తే అండి. ఇక చూస్తున్నారు కదా, ఇది రాజస్థాన్లో ఉన్న మౌంట్ పర్వతం మీద ఉన్న చక్కగా అందమైన బ్రహ్మకుమారి సంస్థ సంబంధించిన పార్క్ అండి. ఇది పువ్వులు తోటి చాలా చక్కగా ఎంట్రన్స్లో చాలా బాగున్నాయి. తర్వాత చక్కటి వాటర్ ఫాల్స్, జలపాతాలు, వాటర్ డిజైనింగ్ చాలా బాగుందండి. మ్యూజియం అన్నీ మేమైతే చూడడానికి అయితే వెళ్ళామండి. ఎక్కడ చూడలేని అందమైన ప్రకృతి ఇక్కడ ఉందండి. ఈ కార్యక్రమానికి మేము అంటే విశాఖపట్నం నుంచి రాజస్థాన్ వెళ్ళామండి. బ్రహ్మకుమారి సంస్థకి ఐదు రోజుల పాటు ఇంటర్నేషనల్ వీడియో సమావేశం జరిగింది. దానికి మేము అటెండ్ అయ్యాము విశాఖపట్నం నుంచి. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చాము. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో పువ్వులు, ఎక్కడిక్కడ లేని పువ్వులు, చక్కగా గార్డెన్ చాలా బాగున్నాయండి. నేనైతే చూసి చాలా హ్యాపీ అయిపోయాను. రంగు రంగులు పువ్వులు నేను ఎక్కడా చూడను, అంత బాగున్నాయి. ఎంట్రన్స్లోనైతే చక్కగా శ్రీకృష్ణుడు పువ్వుల మధ్యలో కూర్చునేటట్టు చక్కగా దర్శనమిచ్చాడు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎంత బాగుందో కదా. దీని తర్వాత మ్యూజియం ఉందండి. ఆ మ్యూజియం కూడా మనం వెళ్ళిపోదాము. కొన్ని చూడండి, మ్యూజియం సమీపంలో కూడా చక్కగా పువ్వులు అలంకరించి చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. పచ్చటి వాతావరణంతో ప్రశాంతంగా ఉందండి ఈ ఏరియా అంతానా. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మటుకు ఈ దర్శి ఇక్కడికి రండి. ఈ పువ్వులు మ్యూజియం అన్నీ చూడండి. మనం లోపలికి వెళ్తాం. మ్యూజియం ఇదిగోండి, ఇక్కడ దేవతామూర్తులు ప్రతిమలతో నేను అందమైన పెయింటింగ్స్తోని చాలా బాగా అలంకరించి తయారు చేసి మ్యూజియం అంతా చాలా చక్కగా ఉందండి. ఈ ఇక్కడ ఏరియాకి వచ్చిన వారికి ఎంత టెన్షన్ ఉన్నా ఎంతో ప్రశాంతంగా చక్కగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అందరూ చక్కగా ధ్యానం చేస్తూ ఆ దేవుళ్ళు బ్రహ్మకుమారి సంస్థలోని ప్రతి ఒక్కరు కూడా ఎలా చేయాలనే విషయం మీద చక్కగా చెప్పడం అయితే జరిగింది. శ్రీకృష్ణ భగవాను దర్శనం కూడా అంతే బాగా జరిగింది. చక్కటి మ్యూజియం అయితే చాలా బాగా నచ్చిందండి. అందరం చూస్తాము. ఇక్కడ చూడండి, వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి కదా, డిజైనింగ్ అందంగా ఉంది ఏరియా అంతానా. చక్కటి ఉద్యానవనము చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం. ఇంకా చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయండి. అవన్నీ నేను ఒక్కొక్కటిగా తీసి పెడతాను, అవన్నీ మీరు చూసేయండి. ఇది రాజస్థాన్ నుంచి కొండ మీదకి వెళ్ళాలి. వెహికల్ తీసుకున్నాం మేము. తీసుకుని దాని నుంచి కొండ మీద ఉన్న ఈ బ్రహ్మకుమారి సంస్థకు సంబంధించి ఇవన్నీ చెక్క మ్యూజియములు, హాస్పిటళ్ళు చాలా ప్రజలకు సేవ అయితే చేస్తున్నారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉంటారు, అది మాత్రం వాస్తవము. మాకైతే చాలా హ్యాపీ అయ్యింది. ఐదు రోజులు ఉన్నందుకు ఎంతో ప్రశాంతత చక్కగా ఉందండి. చెప్పాలంటే పూల మొక్కలు చూస్తే మరి చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయండి. ఓకే, చూస్తున్నారు కదా, చక్కగా చూసారు కదా ఈ గార్డెన్ అంతానా బ్రహ్మకుమారి సంస్థకు సంబంధించింది. Thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. నాకైతే సపోర్ట్ ఇవ్వండి. మీకు ఏ అవకాశం వచ్చినా ఎలాంటి ప్రదేశం వాతావరణానికి వెళ్ళడానికి మటుకు నేను ఎంతవరకు ఆలోచించకుండా వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. నాకైతే.
సూపర్గా ఉంది కదండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడికి వచ్చినందుకు చాలా సాటిస్ఫాక్షన్ అయిపోయిందండి. ఆ మ్యూజియం కూడా చాలా బాగుంది, అది కూడా మేము చూసేసాము. ఇక్కడ వాటర్ అది ఫ్లవర్స్ అవి చాలా అందంగా చక్కగా ఉంది. చాలా ఉద్యానవనం చాలా బాగా రెడీ చేశారండి, ఎక్సలెంట్గా ఉంది. నేనైతే చూస్తాను. Thank you very much అండి. మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడికి వస్తే ఆ ఖచ్చితంగా చూడండి, చూడవలసిన ప్రదేశం ఇది.